తిరుపతి జిల్లాలోని వెంకటగిరి ఆర్టీసీ బస్టాండు అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చొరవతో మరియు ఆర్టీసీ ఎండీ ఎన్టీ కృష్ణబాబు సహాయ సహకారాలతో బస్టాండు నూతన భవన నిర్మాణం జోరుగా కొనసాగుతూ వెంకటగిరి బస్టాండ్ అభివృద్ధి పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. త్వరలో అన్ని సౌకర్యాలతో వెంకటగిరి బస్టాండ్ స్థానిక ప్రజలకు మంచి రవాణా సౌకర్యం కలుగజేస్తుందని నియోజకవర్గ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.